అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని జంగాల కాలనీలో సుంకులమ్మ దేవాలయం దగ్గర కుల పెద్దల ఆధ్వర్యంలో Vinayakachavithi వేడుకలు భక్తిశ్రద్ధలతో ఘనంగా నిర్వహించారు. ముందుగా ప్రతిష్ఠించిన వినాయకుడికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం వచ్చిన భక్తులకు తీర్థప్రసాదాలు అందజేసి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఎడవమల్లి ఈశ్వరయ్య, అశ్వమారన్న, అశ్విత్ నాగప్ప, ఈబుది పెద్దన్న, పకీరప్ప, ఈ బూడిపుల్లన్న, ఆంజనేయులు, ఈ సుంకన్న, కుల్లాయప్ప, మోత చిన్న ఈరన్న, గోపి, రాముడు భక్తాతలు పాల్గొన్నారు.
శ్రీ శ్రీ నాగులాపురం సుంకుల పరమేశ్వరి దేవి దేవస్థానం దగ్గర బుడగ జంగాల కాలనీ యందు నెలసిన వినాయకుడి యొక్క ఆశీస్సులకు, తీర్థ ప్రసాదాలకు ప్రతి ఒక్కరికి అందజేసేటట్ల దేవుడు ఆశీస్సులు ఉండాలని, అదేవిధంగా కూటమి నాయకులు, మిగతా నాయకులు, ప్రతి పార్టీ నాయకులకు, సంఘ నాయకులకు, ఇక్కడ కాలనీ వాసులకు, గుత్తి యొక్క ప్రజానీకానికి ముందుగా అమ్మవారి ఆశీస్సులు, అదేవిధంగా వినాయకుడి యొక్క ఆశీస్సులు వెళ్ళవేళలా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ వెలసిన వినాయకుడి యొక్క శుభ సంతోషంతో వర్షాలు స- సకూలంగా వచ్చి పంటలు పండి రైతులు కూడా సంతోషంగా ఉండి మా బేడబుడగ సంఘాల ప్రజలు కూడా చిన్న చిన్న వ్యాపారాలు కూడా బాగా జరగాలని, దేవుడి ఆశీస్సులు అందరిపై ఉండాలని పత్రికా విలేకరులు, మరి పోలీసులు, డిపార్ట్మెంటు, రాజకీయ నాయకులు, సమస్త సీఎం, ముఖ్యమంత్రితో సహా అందరూ సంతోషంగా ఉండాలని, రాష్ట్రం సంతోషంగా ఉండాలని దేవుడి ఆశీస్సులు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రజానీకానందరికీ మరొకసారి ధన్యవాదాలు, శుభాకాంక్షలు పేరు పేరున తెలియజేస్తున్నాం. జై హింద్, జై వినాయక, జై నాగులాపుర సుంకుల పరమేశ్వరి, జై బుడగ జంగం. పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ Vinayakachavithi గుత్తి ప్రజలకు, నాయ కూటమి నాయకులకు, మిగతా నాయకులకు, ప్రతి ఒక్కరికి కూడా Vinayakachavithi శుభాకాంక్షలు మరి మరి తెలుపుతూ ధన్యవాదాలు చేస్తున్నాం. హలో హలో మిత్రులారా, మరి ఈరోజు నైటు.